ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం మిరాకిల్ ఫ్రూట్ యొక్క విశేషతల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ మిరాకిల్ ఫ్రూట్ తిన్న తర్వాత అరగంట సేపు గంట సేపు ఏదన్నా ఆహార పదార్థాలు పుల్లటి లాంటివి తిన్నప్పటికి కూడా నోరు తీయగానే ఉంటుంది తప్ప ఆ వేరే పులుపు లాంటిది టేస్ట్ బడ్స్కి పట్టకుండా ఈ మిరాకిల్ ఫ్రూట్ యొక్క ఆ రుచి, ఆ ఫ్లేవనాయిడ్స్ ఇవన్నీ కూడా టేస్ట్ బడ్స్కి పట్టేసి నోరు తీయగా ఉండేటట్టు చేస్తుంది అన్నమాట. ఇది ముఖ్యంగా కాఫీ గింజల సైజుల్లో ఉండే రెడ్ కలర్ ఫ్రూట్ అనమాట. ఆ పల్ప లాంటిదైనా గుజ్జు లాంటి తినేస్తాం, గింజను ఊసేసేయాల్సి ఉంటుంది. ఈ మిరాకిల్ ఫ్రూట్ అనేది మార్కెట్లో మనం కొనుక్కోవడానికి దొరకదు. దాని ప్లాంట్స్ మాత్రం ఆన్లైన్లో దొరుకుతున్నాయి. మనం తెప్పించుకుని నేల మీద వేసుకోవచ్చు, కుండీల్లోనూ కూడా పెంచుకోవచ్చు. పెద్ద కుండీలు వేస్తే సరిపోతుంది అనమాట. ఈ మిరాకిల్ ఫ్రూట్ చెట్టు కనుక మనం పెంచుకుంటే ఆకులు ఉపయోగపడతాయి, ముఖ్యంగా యూరిక్ యాసిడ్ లాంటివి తగ్గించడానికి. అది ఎట్లాగో తెలుసుకుందాం రీజన్. అట్లాగే ఇందులో విత్తనాలు ఉన్నాయి, మరి ఫిట్స్ లాంటివి రాకుండా వచ్చినా తగ్గించడానికి కూడా బాలే పనికి వస్తాయి అన్నమాట. ఆ మూడవది డయాబెటీస్ ఉన్న వారికి ఈ ఫ్రూట్ బ్లడ్ గ్లూకోజ్ తగ్గించడానికి బాగా ఉపయోగపడుతున్నది. ఇలాంటి మూడు రకాల ప్రధానమైన లాభాలు ఈ మిరాకిల్ ఫ్రూట్ ద్వారా మనకి వచ్చే అవకాశం ఉంది. అలాంటి మూడు ఫలితాలు ఎందుకు వస్తాయి, ఎలా వాడితే వస్తాయి అని తెలుసుకునే ముందు ఈ మిరాకిల్ ఫ్రూట్ యొక్క పోషకాలు ఒకసారి ఆలోచిస్తే, స్థూల పోషకాలు వంద గ్రాముల మిరాకిల్ ఫ్రూట్లో ముప్పై నాలుగు కిలో క్యాలరీల శక్తి ఉంటుంది. పిండి పదార్థాలు ఎనిమిది గ్రాములు, మాంసకృతులు పాయింట్ ఏడు గ్రాములు, కొవ్వులు పాయింట్ ఫోర్ గ్రాములు, పీచు పదార్థాలు రెండు పాయింట్ రెండు గ్రాములు. ఇక మెయిన్గా ఈ సూక్ష్మ పోషకాల విషయానికి వస్తే ఈ మిరాకిల్ ఫ్రూట్ యొక్క పైన గుజ్జు ఏదైతే ఉంటుందో గింజ పైన వంద గ్రాములు ఆ మిరాకిల్ ఫ్రూట్ యొక్క పల్ప్ తీసుకుంటే అందులో నాలుగు పాయింట్ నాలుగు పర్సెంట్ మిరాక్యులిన్ అనే కెమికల్ కాంపౌండ్ మెయిన్గా ఉంది. ఇది టేస్ట్ మాడిఫైయర్ అంటారు దీన్ని. అంత పర్సంటేజ్ ఇది ఎక్కువ ఉండటం వల్ల అందుకే తిన్న తర్వాత కూడా నోరు తీయగా అట్లా అరగంట సేపు పైగా ఈలోపు ఏం తిన్నా కూడా ఆ పులుపు కానీ ఇట్లాంటి ఒగర టేస్ట్లు నోటికి తెలియకుండా తీయగా ఉండేట్టు చేయడానికి ఇందులో ఉండే కెమికల్ కాంపౌండ్ ఇంత పర్సంటేజ్ ఉండటం కారణం అంటున్నారు. ఇక డయాబెటీస్ వారికి ఇది ఎలా ఉపయోగపడుతుంది అనే విషయానికి వస్తే, మన శరీరంలో ఫ్రీ రాడికల్స్ అనేవి మనకి ఆరోగ్యకరంగా పనిచేసుకునే కణాల మీద దాడి చేసి హాని కలిగిస్తూ ఉంటాయి. ఆ ఫ్రీ రాడికల్స్ అనేవి మన శరీరంలోనూ తయారవుతుంటాయి, బయట నుంచి ఆహారాల ద్వారానూ వెళుతుంటాయి.
బయట నుంచి ఆహారాలంటే బాగా మాడిన ఆహారాలు, నూనెలో వేపినవి, బాగా దేవినవి, ఇలాంటి బాగా కాలిపోయినవి ఉంటాయి చూసారా. ఒకసారి అడుగు అంటుతుంది, బాగా అడుగు మాడు భలే ఇష్టమైన కొంతమంది అట్లా తింటుంటారు. ఇట్లాంటి వాటిలో ఫ్రీ రాడికల్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. ఈ ఫ్రీ రాడికల్స్ అనేవి క్యాన్సర్ ప్రేరకాలు అనమాట. బాడీలో మన మంచి కణాలు కూడా వాటి యొక్క ఆరోగ్యాన్ని, వాటి ఎలక్ట్రాన్స్ దొంగిలించేసి ఇవి నాశనం చేసేస్తుంటాయి. అలాంటి ఫ్రీ రాడికల్స్ డయాబెటీస్ రావడానికి ఒక కారణం అవుతూ ఉంటాయి. ఆ ఫ్రీ రాడికల్స్ ఏం చేస్తాయి? మన బాడీలో కణజాలం పైన ఇన్సులిన్ రిసెప్టార్స్ అని ఉంటాయి. ఇప్పుడు మీకు చూడండి కనపడుతున్నది, కణం పైన ఇన్సులిన్ రిసెప్టార్స్ ఉంటాయి. ఇన్సులిన్ రిసెప్టార్స్ని ఈ ఫ్రీ రాడికల్స్ డ్యామేజ్ చేయటం వల్ల టైప్ టూ డయాబెటీస్ వస్తుంది. ఈ మిరాకిల్ ఫ్రూట్లో ఉండే పద్నాలుగు రకాల యాంటీ ఆక్సిడెంట్స్ మెయిన్గా ఈ ఫ్రీ రాడికల్స్ దాడిని ఇన్సులిన్ రిసెప్టార్స్ మీద జరగకుండా నివారించడానికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతున్నది అని రెండు వేల పదమూడవ సంవత్సరంలో మహ్షా యూనివర్సిటీ మలేషియా దేశం వారు ఈ పరిశోధన చేశారు. కణాలపై నుండే ఇన్సులిన్ రిసెప్టార్స్ని డ్యామేజ్ అవ్వకుండా రక్షించడానికి ఈ మిరాకిల్ ఫ్రూట్ బాగా ఉపయోగపడుతున్నది. కాబట్టి దీనివల్ల టైప్ టూ డయాబెటీస్ అంటే పెద్దలకు వచ్చే షుగర్ రాకుండా చేసుకోవటానికి, అలాగే ఓవరీస్లో నీటి బుడగలు కూడా ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్లే వస్తుంది. ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించడానికి టైప్ టూ డయాబెటీస్ రాకుండా ఉండటంతో పాటు ఓవరీస్లో నీటి బుడగలు కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వస్తాయి. అందుకని ఇన్సులిన్ రెసిస్టెన్స్ని పోగొట్టి ఇన్సులిన్ సెన్సిటివిటీ, ఆ ఫ్రీ రాడికల్స్ రెసిస్టెన్స్ని డెవలప్ చేస్తాయి, పాడు చేసేసి రిసెప్టార్స్ని. ఈ మిరాకిల్ ఫ్రూట్ ఆ రెసిస్టెన్స్ని తగ్గించి ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది. కాబట్టి ఓవరీస్లో నీటి బుడగలు రాకూడదన్నా వచ్చినా కూడా టైప్ టూ డయాబెటీస్ వచ్చిన వారికి, రాకూడదు అనుకునే వారికి కూడా ఈ మిరాకిల్ ఫ్రూట్ బాగా ఉపయోగపడుతుంది. ఈ మిరాకిల్ ఫ్రూట్ని ఎన్ని గ్రాములు తింటే ఈ ఫలితం వస్తుందని ఈ మలేషియా దేశం వారు నిరూపించారంటే పద్నాలుగు గ్రాములు మిరాకిల్ ఫ్రూట్ పల్ప్ తీసుకున్న ఈ ఫలితం కనిపిస్తుందని ఇచ్చారనమాట. పద్నాలుగు గ్రాములు అంటే ఎంత తక్కువ చూడండి, ఎంత తీసుకుంటే చాలు. ఇది బ్లడ్ గ్లూకోజ్ని ఎందుకు తగ్గిస్తుంది, టైప్ టూ డయాబెటీస్ ఉన్నవారు కూడా ఎందుకు మంచిది అంటున్నారంటే, సహజంగా మనం తిన్న ఆహారం పొట్టా ప్రేగులు అరుగుతుంది. అరిగిన తర్వాత గ్లూకోజ్గా మారుతుంది కదా, ఆ గ్లూకోజ్ అబ్జార్ప్షన్ని ఈ miracle fruit thirty to forty percent absorption అవ్వకుండా, అంటే ప్రేగులు గ్లూకోజ్ని అబ్జార్బ్ కానివ్వకుండా నియంత్రించేస్తున్నది అని రుజువు చేశారనమాట. ఈ మిరాకిల్ ఫ్రూట్ని రెండు రకాలుగా వాడిన వారికి ఈ ఫలితం కనపడుతున్నదని వాళ్ళు ఎట్లా చెప్పారంటే, మిరాకిల్ ఫ్రూట్ తిని భోజనం చేసిన వారికి, లేదా భోజనంతో పాటు మిరాకిల్ ఫ్రూట్ యొక్క పల్పని, అంటే గింజ చేస్తాం ఆ గుజ్జు అట్లా తిని పద్నాలుగు పదిహేను గ్రాములు వెళితే బ్లడ్లోకి గ్లూకోజ్ అబ్జార్ప్షన్ థర్టీ పర్సెంట్ని తగ్గించేస్తున్నదని పరిశోధనలో తేలిందనమాట. ఇక రెండవ లాభం తీసుకుంటే, నాన్ వెజిటేరియన్ ఎక్కువ తినేవారికి, కొంతమందికి లివర్లో కానీ ఇతర సమస్యలు కొన్ని ఉన్నవారికి కానీ యూరిక్ యాసిడ్ ఎక్కువ తయారవుతుంది. ఈ యూరిక్ యాసిడ్ తగ్గించడానికి ఈ మిరాకిల్ ఫ్రూట్ యొక్క ప్లాంట్ ఏదైతే ఉందో ఆకులు ఉంటాయి కదా, ఆకుల కషాయం తాగేస్తే యూరిక్ యాసిడ్ తగ్గుతుందట. ఇది ఎలా పనిచేస్తున్నది అన్నారంటే యూరిక్ యాసిడ్ ఫార్మేషన్కి అవసరమయ్యే గ్జాంతిన్ ఆక్సిడేజ్ అనే ప్రక్రియను ఆపేస్తుందట ఈ మిరాకిల్ ఫ్రూట్ యొక్క ఆకు కషాయం తాగటం ద్వారా. అందులో ఉండే chemical compounds uric acid formation ఆపుతున్నది. అందుకని యూరిక్ యాసిడ్తో బాధపడేవారు యూరిక్ యాసిడ్ తగ్గటానికి, యూరిక్ యాసిడ్ లేని వారు అసలు పెరగకుండా ఉండటానికి, అట్లాగే నాన్ వెజిటేరియన్ ఎక్కువగా వాడేవారికి యూరిక్ యాసిడ్ని కంట్రోల్ చేయటానికి ఈ మిరాకిల్ ప్లాంట్ యొక్క లీవ్స్ కషాయం బాగా ఉపయోగపడుతున్నదని తెలియజేస్తున్నారు. ఇక మూడవ లాభం, కొంతమందికి ఫిట్స్ వస్తూ ఉంటాయి తరచు. వచ్చిన తర్వాత కూడా ఒక రోజు రెండు రోజులు బాగా నీరసంగా ఉంటారు. ఇలాంటి వారికి ఇది భలే పనికొస్తుంది అంటున్నారు. మిరాకిల్ ఫ్రూట్లో మనం సీడ్ ఊసేస్తాం కదా, ఆ సీడ్స్ని ఎండబెట్టి కనుక పౌడర్ చేసుకుంటే ఆ పౌడర్ కనుక వాడినప్పుడు అందులో ఉండే కెమికల్ కాంపౌండ్స్ గాబాయే రిసెప్టార్స్ ద్వారా వర్క్ చేసి ఈ సిజర్స్ని తగ్గించటానికి, అలాగే సిజర్స్ వచ్చిన తర్వాత అంటే ఫిట్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ వన్ టూ డేస్ వీక్గా ఉండి ఆ టైంను కూడా తగ్గించి త్వరగా కోలుకునేటట్లు, రికవరీ స్పీడ్గా ఉండేటట్టు ఈ మిరాకిల్ ఫ్రూట్ యొక్క సీడ్ పౌడర్ బాగా ఉపయోగపడుతున్నది. కాబట్టి ఫిట్స్తో బాధపడి లైఫ్ టైం ఇట్లా మందులు వేసుకునే వారికి ఇది మంచి ఫలితాన్ని ఇస్తూ ఆ సివియారిటీని తగ్గిస్తుంది, ఆ ఫిట్స్ వచ్చే రోజులను కూడా తగ్గించడానికి బాగా ఉపయోగపడుతున్నదని తెలిసిందనమాట. మరి ఇలాంటి ఫలితం ఈ మిరాకిల్ ఫ్రూట్ అందిస్తున్నదని నైజీరియా దేశం వారు రెండు వేల ఇరవైలో దీన్ని ఇవ్వటం జరిగిందనమాట. ఇది వంటల్లో కూడా వేసుకుంటే ఈ మిరాకిల్ ఫ్రూట్ని న్యాచురల్ కలర్ లాగా కాస్త ఆహార పదార్థాలు రెడ్ కలర్లో రావటానికి కూడా, కలర్ ఎన్హాన్స్ చేయటానికి కూడా ఇది బాగా వాడుకోవచ్చు అని చెప్తున్నారు. కాబట్టి అవకాశం ఉన్నప్పుడు ఆన్లైన్లో మిరాకిల్ ఫ్రూట్ ప్లాంట్ తెచ్చుకుని పెద్ద కుండీల్లో కానీ నేల మీద కానీ పెంచుకుని ఇలాంటి లాభాల కొరకు మనం ఉపయోగించుకుంటే ఆకు, గింజ, పండు మూడు ఉపయోగపడతాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.